Hi friends, welcome to my YouTube channel Harika Nani's channel. ఈరోజు వీడియోలో కృష్ణాష్టమి రోజున అటుకుల రవ్వతో కేసరి ప్రసాదం ఎలా తయారు చేసుకోవాలో చూడండి. చాలా కమ్మగా ఉంటుందండి. కృష్ణాష్టమి రావటానికి ఎన్నో రోజులు లేదు కదండి, ఒక్క రోజు మాత్రమే ఉన్నది. ఆ కృష్ణాష్టమి రోజున చిన్ని కృష్ణుడికి ఇష్టమైన అటుకులతో అటుకుల రవ్వ కేసరి ప్రసాదం చేసి నైవేద్యంగా పెట్టండి. చాలా కమ్మగా ఉంటుందండి. ఈ అటుకుల రవ్వ కేసరి ప్రసాదం చేసుకోవటానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె లేదా బాండలు పెట్టుకొని ఇందులోకి ఒక్క కప్పు నిండుగా అటుకులను తీసుకోవాలండి. ఈ అటుకులు అనేవి మరీ పల్చంగా కాకుండా కొంచెం మందంగా ఉండేటట్లు తీసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3-4 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అంటే మనం తీసుకున్న అటుకులు అనేవి కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 3-4 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత అటుకుల కలర్ కూడా కాస్త మారుతుంది. ఇప్పుడు చూడండి, అటుకులు అనేవి బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ అటుకుల్ని కొంచెం చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఈ చల్లార్చుకున్న అటుకుల్ని మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి పోసుకోవాలండి. ఇలా మనం తీసుకున్న అటుకుల మొత్తాన్ని మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత మూత పెట్టేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా ఉండేటట్లుగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కొంచెం రవ్వ రవ్వగా ఉండేటట్లు మిక్సీ పట్టుకున్నామనుకోండి, రవ్వ కేసరి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రవ్వని పక్కన పెట్టేసుకుని మనం జీడిపప్పుని ఫ్రై చేసుకోవటానికి స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టుకొని ఇందులోకి కొంచెం నెయ్యిని వేసుకొని ఈ నెయ్యి కాస్త కరిగాక కొన్ని జీడిపప్పు ముక్కలు అలాగే ఎండు ద్రాక్షలు కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పులు వేసుకొని మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని 1-2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అంటే ఇవంతా కాస్త ఎర్రగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇవంతా బాగా ఎర్రగా ఫ్రై అయిపోయాయి కదా. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నిటిని ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే బాండట్లోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న అటుకుల రవ్వను వేసుకొని ఈ నెయ్యిలో రవ్వంతా బాగా కలిసే విధంగా మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకోవటం వల్ల అటుకుల రవ్వ కేసరి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒక 3 నిమిషాల తర్వాత రవ్వ కూడా కాస్త కలర్ మారుతుందండి. ఇలా కొంచెం ఎర్రగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందులోకి పాలను పోసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే అటుకుల్ని తీసుకున్నామో అదే కప్పుతో కాచిన పాలను పోసుకోవాలండి. ఒక కప్పు నిండుగా పాలను పోసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు నిండుగా నీళ్ళని పోసుకోవాలండి. ఇప్పుడు ఈ రవ్వంతా పాలల్లో బాగా కలిసే విధంగా గెరిటితో నెమ్మదిగా కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టామనుకోండి ఈ రవ్వ అనేది అడుగంటిపోతుంది. ఒక 2-3 నిమిషాల తర్వాత చూడండి, రవ్వ అనేది కాస్త చిక్కపడింది కదా.
ఇలా రవ్వ అనేది కాస్త చిక్కబడే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందులోకి చక్కెరని పోసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే అటుకుల్ని తీసుకున్నామో అదే కప్పుతో ముక్కాలు కప్పు వరకు చక్కెరని పోసుకున్న తర్వాత ఈ చక్కెర అంతా రవ్వలోకి బాగా కలిసే విధంగా మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుకోవాలండి. మనం తీసుకున్న ఒక కప్పు అటుకులకి ముక్కాలు కప్పు వరకు చక్కెర కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు చూడండి, మనం వేసిన చక్కెర అంతా కూడా రవ్వలోకి బాగా కలిసిపోయింది కదా. మరో 1-2 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత అటుకుల రవ్వ కేసరి మంచి కలర్లో ఉండటానికి నేను ఫుడ్ కలర్ వేసుకుంటున్నానండి. ఒక చిటికెడు లెమన్ ఎల్లో ఫుడ్ కలర్ని వాటర్లో కలుపుకొని తీసుకున్నాను. ఫుడ్ కలర్ ఒకవేళ వద్దు అనుకుంటే వేసుకోక్కర్లేదండి. ఇప్పుడు ఈ ఫుడ్ కలర్ అంతా కూడా రవ్వలోకి బాగా కలిసే విధంగా ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం నెయ్యిని వేసుకోండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత గెరిటతో ఈ నెయ్యి అంతా బాగా కలిసే విధంగా ఒకసారి బాగా కలిపేసుకోండి. కేసరి ప్రసాదం మంచి ఫ్లేవర్గా ఉండడం కోసం 2 యాలకులను దంచి కొట్టుకొని వేసుకోండి. అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, ఎండు ద్రాక్ష, బాదం పప్పులను వేసుకొని గెంటితో ఒకసారి బాగా కలిపేసుకున్నామంటే ఎంతో కమ్మగా ఉండే అటుకుల రవ్వ కేసరి ప్రసాదం రెడీ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ప్రసాదాన్ని బౌల్లోకి సర్వ్ చేసేసుకుంటున్నానండి. మనం రవ్వ కేసరి చేస్తే ఎంత కమ్మగా ఉంటుందో అంతే కమ్మగా ఉంటుందండి. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. కృష్ణాష్టమి రోజున ఈ అటుకుల రవ్వ కేసరి ప్రసాదాన్ని చిన్ని కృష్ణుడికి నైవేద్యంగా పెట్టుకొని పూజ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.